హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి పిల్లల కోసం చాలా హెల్దీ అయిన ఒక స్వీట్ అనుకోవచ్చండి. ఇదేంటంటే నేనైతే పేరు అయితే స్వీటు పేరు ఏంటంటే డేట్స్ చాక్లెట్ అని పెట్టానండి. పిల్లలకి అడిగారు ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అడిగితే నేనైతే డేట్స్ చాక్లెట్ అని చెప్పాను. చాలా బాగుందన్నారు తినిన తర్వాత కూడా. ఇదేంటంటే టైం వేస్ట్ కాదు, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తినొచ్చు. మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది పిల్లలు పెట్టడానికి కూడా, వాళ్ళకు కూడా త్వరగా తినేసి వెళ్ళిపోవటానికి కూడా ఇసుక్కోకుండా ఉంటారు. మా వాళ్ళకి ఏంటంటే ఉదయాన్నే నేను ప్రతిరోజు బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా అట్లా ఇస్తానండి. రెండు రెండు నానబెట్టి తర్వాత రాగిజావ తాగి డేట్స్ కూడా తినేసి వెళ్తారు. కానీ అవన్నీ ఏంటంటే వాళ్ళకి హడావుడిలో ఉన్నప్పుడు ఒకటి తిని ఒకటి వదిలేసిపోవటము, మనం కూడా ఒక్కో రోజు ఏంటంటే ఒకటి పెట్టితే ఒకటి పెట్టకపోవటం, మిస్ అవుతుంటాం టైం. పొద్దున్నే హడావిడిలో ఉంటారు కదా ఎవరైనా కూడా పేరెంట్స్, టిఫిన్స్ అని అవి క్యారేజీలు అని సర్దేటప్పుడు. అప్పుడు ఏంటంటే అవి తినకపోవటం వాళ్ళు, మనం పెట్టకపోవటం వల్ల లేట్ తినరు కదా అని చెప్పి నేను ఒక ఇట్లా అయితే బాగా తింటారు, ఈజీగా ఉంటుంది మనకు కూడా వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను బాదం పప్పు నానబెట్టేసి తోలు తీసేసి పిస్తా, జీడిపప్పు అవన్నీ వేసానండి. మీరు ఇంకా కావాలనుకుంటే వాల్నట్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వాల్నట్స్ వేయలేదు. ఈ మూడు కలిపేసి లైట్గా ఫ్రై చేశానండి. ఫ్రై చేసి దాన్ని పేస్ట్ లాగా చేసేసుకోవాలి.
ఇవన్నీ కలిపి లైట్గా ఫ్రై చేసుకోవాలి.
మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుంటే దాంట్లో మీకు కావాలంటే బెల్లం వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే బెల్లం బదులు అది తేనె వేసానండి. తేనె వేసేసి బాగా కలిపేసాను. అప్పుడు మనకేంటంటే ముద్దలో తేనె వేసేసరికి భలే స్వీట్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది తింటుంటే. అలా మీరు ఉండలు ఉండలుగా విడివిడిగా చేసి పెట్టుకోవచ్చు. ఒకటి నోటికి చుట్టుకొస్తుంది అలా అయితే. అలా కాకుండా అలా చుట్టుకు నోటికి చుట్టుకొచ్చిద్దేమో ముద్దలు అయితే అనుకోని నేను డేట్స్ ఉంటాయి కదా, డేట్స్లో కూడా మూడు రకాలు ఉంటాయండి. కొంచెం మనకి బ్లాక్గా ఉండేవి, కొంచెం చేతికి ఏంటంటే జిడ్డు జిడ్డుగా అతుక్కుంటాయి, అవి కట్ చేసి లోపల పెట్టడానికి వల్ల కాదు. అలా కాకుండా చూడండి, నేను తీసుకొచ్చిన డేట్స్ చూడండి, అవి అయితే ఏంటంటే పైన మనకి పట్టుకుంటే అసలు ఏమీ ఉండదు, బాగా డొల్లలాగా ఉంటాయి ఆ డేట్స్. దాన్ని కట్ చేసేసి లోపల సీడ్స్ ఉంటాయి కదా, విత్తనాలన్నీ తీసేస్తే బాగా లోపల ఏంటంటే డొల్లలాగా వచ్చేసింది. ఈ పేస్ట్ అంతా లోపల పెట్టేసేసి నీట్గా ప్రెస్ చేసినట్టు చేసేసరికి చాలా బాగుంది. ఇవనుకో ఉదయం పూట పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా రెండు మూడు తీసేసుకోవచ్చు. అప్పుడు అన్నీ నానబెట్టే పని ఉండదు, టైం వేస్ట్ ఉండదు. పిల్లలు కూడా అక్కడ పెట్టామంటే, మా పిల్లలకైతే టూ డేస్ నుంచి పెడుతున్నానండి. అలా పెట్టడంలో నా రెండు తినేసి రాజావ తాగేసి వెళ్ళిపోతున్నారు. చాలా ఈజీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. ఫాస్ట్గా కూడా మనకు పనులు అయిపోతాయి, మర్చిపోతున్నాము ఈ పెట్టలేకపోతున్నాం అనేది ఉండదు. అన్నీ ఈజీగా ఉంటాయి. పిల్లలకు మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళే డబ్బాలో ఉన్నాయన్నా కూడా తీసేసుకొని తింటున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.